ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో జరిగిన అవినీతి అధికారులు ప్రాథమిక విచారణ చేపట్టారు. కలెక్టర్ ఆదేశాలతో ఆర్డీవో లోకేశ్వరరావు దర్యాప్తు ముమ్మరం చేశారు. District cooperative officer registrar Ananthalakshmi ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతుందని తెలిపారు. విచారణ అనంతరం అవినీతి జరిగినట్లు రుజువైతే సదరు వ్యక్తులపై శాఖపరమైన చర్యలు తీసుకునున్నట్లు ఆయన వెల్లడించారు. అన్యాయం జరిగిన రైతులు తమ సమస్యలను సహకార సంఘ ఆఫీసుకు వచ్చి తెలుసుకోవచ్చని సూచించారు.
రుణమాఫీకి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అగ్రికల్చర్ శాఖ కూడా ఇందులో భాగం చేయడానికి ప్రయత్నించి మొత్తం ఎవరైతే రుణమాఫీకి ఈ విధంగా వీళ్ళు ఏమైనా ఇక్కడ అవకతవకల వల్ల లాస్ అవుతున్నారు అంటే వాళ్ళకి మేము వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి జెన్యున్ ఉన్న వాళ్ళకి వచ్చేలాగా ట్రై చేయడం కోసం మేము గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం.
సో ఈ ఆర్థిక రైతులు.
రైతులు ఆరోపించేది ప్రధానంగా సీఈఓ మీద ఆరోపణ చేస్తున్నారు. ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న సీఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఆరోపణలు చేస్తారు రైతులు. ప్రస్తుతం మనకి ఇచ్చిన దరఖాస్తులు.